గత కొంతకాలంగా ఈ రోడ్డు మీదకి చాలా ఎంక్రోచ్మెంట్స్ రావడం జరిగింది. మన రెస్పెక్టెడ్ సిపి సారు ఒక స్పెషల్ డ్రైవ్ చేయమని చెప్పేసి ఒక 2-3 వీక్స్ కంటిన్యూగా స్పెషల్ డ్రైవ్ చేసి టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ ఏమున్నా అవి కంప్లీట్గా తీయించి ట్రాఫిక్ కంజెషన్ లేకుండా, తర్వాత ఎక్కడైతే నో పార్కింగ్ పెడుతున్నారో వెహికల్స్ ఆ నో పార్కింగ్ తీయించేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు స్పెసిఫిక్ నోటీస్ సర్వ్ చేసి వాళ్ళ పార్కింగ్లు ఏర్పాటు చేసుకునే విధంగా చూడమని చెప్పేసి స్పెషల్ డ్రైవ్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల్లో భాగంగానే ఐడిపిఎల్ ఎక్స్ రోడ్ నుంచి ఇక్కడ సూరారం జంక్షన్ వరకు రోడ్డుకు ఇరుపక్కల ఉన్న చాలా ఎంక్రోచ్మెంట్స్ తీయించడం జరిగింది. రంగభుజంగ దగ్గర అయితే మరీ 10 నుంచి 15 ఫీట్లు వెడల్పుతోని మొత్తం ఫుట్పాత్ ఆక్యుపై చేసుకుని ట్రాఫిక్ కంజెషన్ చేస్తున్నవారు. వాళ్ళు గత 15-20 సంవత్సరాల నుంచి అక్కడనే టెంట్లు వేసుకొని ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ మొత్తం తీయించడం జరిగింది. వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఇదంతా ఫుట్పాత్, మీకు ఎలాంటి అధికారాలు లేవు కాబట్టి వేరే ఆల్టర్నేటివ్ చూసుకోండి అని వాళ్ళని అక్కడి నుంచి పంపించేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు అక్కడ మంచి స్పేస్ ఏర్పడ్డది ఫుట్పాత్లకి. అదేవిధంగా ఇప్పుడు ఆల్విన్ కాలనీ రోడ్లో కూడా ఎప్పుడు ట్రాఫిక్ జామ్ సమస్య ఉంటుంది. అక్కడ ఫుట్పాత్ల మీద ఈ టెంపరీ షాప్స్, ఈ ఏమంటారు ఈ చాట్ బండార్సు, తర్వాత మిర్చి బజ్జీలు, తర్వాత ఈ టీ స్టాల్స్ ఇవన్నీ రోడ్ల మీదకి రావడం వల్ల రోడ్ అంతా కంజెస్టెడ్గా ఉండేది. అవన్నీ రిమూవ్ చేయించేసి కంప్లీట్గా వాళ్ళ షటర్లలోకి పంపించడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఏర్పడ్డది. ఈ ఐడిపిఎల్ కాలనీ రోడ్ కానీ ఆల్విన్ కాలనీ రోడ్ కానీ ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఏర్పడ్డది. అదేవిధంగా గత కొంతకాలంగా ఉషా ముల్లాపూడి హాస్పిటల్ పక్క గల్లీ, ఏది ఆగ్రా స్వీట్ హౌస్ నుంచి చంద్రగిరి నగర్ పోయే గల్లీలో ఫుట్పాత్లు మొత్తం ఆక్యుపై చేసి టీ స్టాల్స్, మరి టీ టైం అని హోటల్ అది పర్మనెంట్గా రేకుల షెడ్ వేసేసారు మొత్తం ఫుట్పాత్ ఆక్యుపై చేసి. ఆ విధంగా వేసి మొత్తం ఫుట్పాత్ మీద అసలు మనుషులు నడిచేదానికి అవకాశం లేకుండా చేసారు. కాబట్టి అది నిన్న town planning permanent structures town planning officers తీయాలి కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ను పిలిపించి, జిహెచ్ఎంసీ ఆఫీసర్స్ని పిలిపించి వాళ్ళ హెల్ప్ ద్వారా నిన్న మా అడిషనల్ డీసీపీ వేణుగోపాల్ రెడ్డి సార్, తర్వాత ఏసీపీ శ్రీనివాసులు గారు, బాలనగర్ ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసులు గారు వాళ్ళ ఆధ్వర్యంలో, తర్వాత మన జగద్గిరిగుట్ట ల్యాండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళ హెల్ప్తో ఆ మొత్తం ఎంక్రోచ్మెంట్స్ కనీసం ఒక 300 నుంచి 400 మీటర్ల పెట్టు 2 సైడ్స్ ఎంక్రోచ్మెంట్స్ ఉండేవి. అవన్నీ కంప్లీట్గా తీయించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ రోడ్డు చాలా బాగా ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం లేకుండా ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఏర్పడ్డది. తర్వాత ఫుట్పాత్ల మీద పాదాచారులు మంచిగా నడుచుకుంటూ వెళ్ళేదానికి చాలా బాగా ఏర్పడ్డది. వీళ్ళందరికీ ఏంటంటే ఈ హ్యాకర్స్కు వీళ్ళందరికీ ఒకరిని చూసి ఒకరు వచ్చి అట్లా వాలిపోతూ ఉంటారు అన్నమాట. మనం ఫస్ట్ నుంచే వాళ్ళని రెస్ట్రిక్ట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు రాకుండా ఉంటారు. ఇప్పటి నుంచి ఎలాంటి ఈ టెంపరీ షాప్ కీపర్స్ కానీ హ్యాకర్స్ కానీ అక్కడ రాకుండా నిరంతరం పెట్రోలింగ్ చేస్తూ మా రికవరీ వ్యాను అలా కొత్త ఎంక్రోచ్మెంట్స్ రాకుండా చూడడం జరుగుతుంది.